అనంతవరం గ్రామ ప్రజలకు వంద సార్లు కాళ్లకు నమస్కరించిన మీ రుణం నేను తీర్చుకోలేను. నేను గత పదిహేను సంవత్సరాలుగా టీవీ ఫైవ్లో వర్క్ చేస్తున్నాను. ఇంకొక టూ త్రీ డేస్ తర్వాత మళ్ళీ మీకు కనిపిస్తాను నేను. మా అల్లుడు సమక్షంలో మా చిరకాల మిత్రుడు మానం శ్రీనివాసరావు గారు, నేను నిజామాబాద్లో కలిసి చదువుకున్నాం. ఈ గ్రామానికి నేను నైన్టీన్ సెవెంటీ నైన్ ఎయిటీ ఒకటి రెండు సార్లు వచ్చి వెళ్ళాను. సీతమ్మ గారు మానం తిరుపతయ్య గారి భార్య, మా వదిన. మేము వాళ్ళ ఇంటికి వచ్చాం. వాళ్ళ ఇంట్లో కూడా ఒకటి రెండు సార్లు ఉండటం జరిగింది. అలాగే సింగు వెంకటేశ్వర్లు గారని ఈ ఊర్లో అల్లుడు, వాళ్ళ ఇంటికి కూడా నేను వచ్చాను. కాబట్టి అనంతవరం గ్రామం నాకు చిరపరిచితమే. అయితే నా చిన్ననాటి మిత్రులు శ్రీనివాసరావు కానివ్వండి, అలాగే యూకే నుంచి వచ్చిన మా అల్లుళ్ళ సమక్షంలో ఇలా అనంతవరంలో ఇలా సన్మానం కానివ్వండి, ఇంత గౌరవం కానివ్వండి, నేను ఎప్పుడు ఎక్స్పెక్ట్ చేయలేదు. మేము టీవీ ఫైవ్లో మాట్లాడుతున్నప్పుడు కానివ్వండి, లేదు ప్రభుత్వాన్ని విమర్శిస్తున్నప్పుడు కానివ్వండి, మేమంతా కూడా జరుగుతున్న వాస్తవాలు మాత్రమే మాట్లాడాము, దేనికి భయపడలేదు. దాదాపు సిఐడి వాళ్ళు ముప్పై ఒక్క కేసులు మా మీద పెట్టినా, ప్రతిరోజు గుంటూరు తీసుకెళ్ళినా ఎక్కడ మాకు భయం అనిపించలేదు. ఎక్కడో ప్రజాస్వామ్యం బతుకుంది, మీలాంటి పెద్దలు ఉన్నారు, మేము సేవ చేసే అవకాశం మాకు భగవంతుడు ఇచ్చారనుకున్నాం తప్ప వేరే కాదు. అమరావతి మహిళలు పడుతున్న కష్టాలు, అక్కడ వాళ్ళు పడిన అవమానాలు, ఇవన్నీ రోజు మేము చూసిన తర్వాత మేము పడ్డ అవమానాలు కానివ్వండి, ఇబ్బందులు కానివ్వండి, పెద్దగా మాకు అనిపించలేదు. నాకు ఎన్టీ రామారావు గారు నైన్టీన్ ఎయిటీ ఫోర్లో పరిచయం. నేను మానం శ్రీనివాసరావు ఇద్దరం కూడా ఎన్టీఆర్ దగ్గర దాదాపు మా అదృష్టం అనుకోవాలి, గంట గంటన్నర కూడా కూర్చునేవాళ్ళం. నేను ఇంజనీరింగ్ కంప్లీట్ అయిన తర్వాత నేను జాబ్ చేస్తున్నప్పుడు గండిపేట ఆశ్రమం కట్టించడానికి నన్ను ఎన్నుకున్నారు వాళ్ళు. గండి ఇప్పుడున్న గండిపేట ఆశ్రమం కూడా నేను కట్టించిందే. ఆ రోజున సివిల్ ఇంజనీర్గా వారి దగ్గర జాయిన్ అయ్యి పార్టీ ఆఫీస్ నుంచి ఆ తర్వాత స్టూడియోను టీవీ ఫైవ్లో నేను వర్క్ చేస్తున్నాను. అలాగే చంద్రబాబు నాయుడు గారు కూడా నైన్టీన్ ఎయిటీ ఫోర్ నుంచి మాకు సన్నిహిత సహచరులు ఉంటాం, కలిసి పనిచేశాం, ఎన్నో ఎన్నికలు కూడా దగ్గర నుంచి చూసాం. అయితే టీవీ ఫైవ్ కానివ్వండి, మహావంశీ కానివ్వండి, వెంకటకృష్ణ గారు కానివ్వండి, లేదా మా మూర్తి గారు కానివ్వండి, మేమంతా ఒకటే డిసైడ్ చేసుకున్నాం, ఏది జరిగితే జరుగుద్ది, భగవంతుడు ఆయుష్ ఎంతకాలం ఇస్తే అంతకాలం ఇస్తాడు.
రఘురామకృష్ణరాజు గారు లాంటి వాళ్ళనే చంపడానికి ట్రై చేసిన గత ప్రభుత్వ పాలకులు మనల్ని కూడా ఏదో ఒకటి చేస్తారు, కానివ్వండి ఏం చేస్తారో చూద్దాం అని ఒక మేము నలుగురం కలిసి ఒకటి రెండు రోజులు మాట్లాడుకున్న తర్వాత మనం మేము చేసే విశ్లేషణ కానివ్వండి, డిబేట్స్ కానివ్వండి, వచ్చిన వక్తలు కానివ్వండి, అందరూ కూడా ప్రజలు పడుతున్న కష్టాన్ని ప్రతిరోజు మాట్లాడుకునేవాళ్ళం. ఈ రోజున మాకు తృప్తిగా ఎందుకుందంటే ఇంతకాలం తర్వాత మీ అందరిని చూసే అవకాశం మాకు వచ్చింది. గత నాలుగు సంవత్సరాలు మేము ఆంధ్రప్రదేశ్ ఈవెన్ చిలకలూరిపేట మా ఫ్రెండ్ ఇంటికి కూడా ఈవినింగ్ ఎప్పుడో ఎయిట్ ఓ క్లాక్ వచ్చి నైన్ ఓ క్లాక్ వెళ్ళిపోయేవాళ్ళం. గుంటూరు తప్ప సిఐడి తప్ప ఇంకెక్కడికి పోలేదు. కానీ ఇంతమంది చూసిన తర్వాత మీ అందరి ఆశీర్వాదంతో మేము ఎంత కష్టపడ్డామో, ఏమేం కోల్పోయామో అవన్నీ కూడా భగవంతుడు తిరిగి ఇచ్చినట్టు అనిపించింది. మిమ్మల్ని చూస్తున్న ఆనందం ముందు మేము పడ్డ కష్టం పెద్దగా అనిపించట్లేదు. ఇంత ఇంత మెజార్టీతో గెలిపించారు. మేము కూడా ఎప్పుడు ఇంత మెజార్టీ వస్తుందని ఎక్స్పెక్ట్ చేయలేదు. ప్రభుత్వం వస్తుంది, పవన్ కళ్యాణ్ గారు కలిసి ఉన్నారు, తప్పకుండా వచ్చుద్ది అనుకున్నాం తప్ప వేరే కాదు. ఈవెన్ పవన్ కళ్యాణ్ గారు కూడా పొత్తుకు ముందు ఒక గంట మేము మాట్లాడటం జరిగింది. ఆయన కూడా one twenty one thirty seats వస్తాయి పొత్తుంటే అన్నారు తప్ప, కానీ మీరందరూ కూడా నాయకుల నమ్మకాన్ని మించి నూట అరవై నాలుగు సీట్లు ఇచ్చారు మీరు. నిజంగా మీ అందరూ కూడా ఎంత చెప్పినా మరి అనంతవరం అనుకోండి, ఈ గ్రామస్తులు కానీ మీ రుణం ఎప్పుడు తీర్చుకోలేను సార్, సదా కృతజ్ఞుణ్ణి. అలాగే నాకు ప్రత్తిపాటి పుల్లారావు గారు అత్యంత ఇష్టమైన నాయకులు. అసలు చిలకలూరిపేట నియోజకవర్గం నైన్టీన్ ఎయిటీ త్రీ నుంచి నైన్టీ నైన్ వరకు ఎప్పుడూ ఒకరికి సీట్ ఇవ్వలేదు. ప్రతిసారి కూడా సీటు మారుస్తూ వచ్చారు. ఒక్క పుల్లారావు గారే రికార్డు బ్రేక్ చేశారు. ఆయన గెలిచిన తర్వాత అధికారంలోకి రావడం కూడా వారితోటే స్టార్ట్ అయింది. నాకు గత వారు పరిచయం అయినప్పటి నుంచి ఇప్పటిదాకా ఎప్పుడు ఏ కష్టం వచ్చినా, ఏ ఇబ్బంది వచ్చినా, ఏ సమస్య వచ్చినా పుల్లారావు గారికి ఫోన్ చేస్తే ఆ సమస్య తీరిపోయేది నాకు. ఈవెన్ ప్రతిసారి కూడా నాకు ఎన్నో సలహాలు ఇచ్చారు, నాకు అడుగడుగునా నిలబడ్డారు. ఇప్పుడు పుల్లారావు గారు పదిహేడవ తారీఖు వస్తున్నారు అని తెలిసిన వెంటనే నేను హైదరాబాద్ నుంచి నాకు కూడా పదిహేడవ తారీఖు పెట్టండి, పుల్లారావు గారు పక్కన కూర్చున్న అవకాశం అట్లీస్ట్ ఒకసారి కల్పియండి అని చెప్పి నేను పాండురంగారావు గారిని అడిగిన మీదట వారు పదిహేడవ తారీఖు పెట్టారు. పాండురంగారావు గారు కానీ వారి కుటుంబ సభ్యులు కానివ్వండి, వారి మిత్రబృందం అంతా కూడా హైదరాబాద్లో మా ఇంటికి వచ్చి ఆహ్వానించినప్పుడు నేను చాలా సంతోషపడ్డాను. ఇన్ని సంవత్సరాల తర్వాత అనంతవరం ప్రజల్ని చూసే అవకాశం భగవంతుడు కల్పిస్తున్నాడని చెప్పేసి నేను వచ్చాను. అలాగే యూకే నుంచి మా అల్లుడు వస్తే కూడా వారిని కూడా నేను తీసుకొచ్చాను. చూడండి మేము ఎంత కష్టపడ్డామో, ఎంత కష్టపడి ఒక ప్రభుత్వాన్ని తెచ్చుకున్నామో అంటే వాళ్ళు కూడా వచ్చారు. అలాగే మరి మా బ్రదర్ కానివ్వండి, మరొక్కసారి శ్రీనివాసరావు కానివ్వండి, మీ అందరికి కూడా. అలాగే మనకి మరి టీవీ సీరియల్ దానికి అధ్య దానికి ప్రెసిడెంట్ అయిన ప్రసాద్ గారు కానివ్వండి, పాండురంగారావు గారు కానివ్వండి, తర్వాత కందిమల్ల సాంబశివరావు గారు. నేను ఎన్నికలకు ముందు కూడా సాంబశివరావుని కలవడం జరిగింది. వారు అప్పుడు చాలా చాలా టెన్షన్లో ఉండటం కూడా చూశాను. ఆ నియోజకవర్గం ఎలా ఉంటుంది, ఈ నియోజకవర్గం ఎలా ఉంటుంది, మరి సాంబశివరావు గెలుస్తారా పర్చూరులో, మరి చీరాలు ఎలా ఉంటుంది, బాపట్ల ఎలా ఉంటుంది, ఇవన్నీ కూడా అడిగి అడిగి ప్రతిదీ తెలుసుకొని మరి పుల్లారావు సార్కి సమాచారం చెప్పారు. నిజంగా కూడా నేను చాలా అదృష్టవంతుణ్ణి మీ అందరినీ కలుసుకున్నందుకు. తప్పకుండా మళ్ళొక్కసారి కూడా కలుసుకుంటాను. వేదిక మీద పిలిచి ఇంత సన్మానం, ఇంత మీ అందరిని పోల్చుకుంటే మేము చేసింది తక్కువ, కానీ ఈ గ్రామ ప్రజలు చూపించిన ఆప్యాయత నేను జన్మలో మర్చిపోలేను. ఏదన్నా పొరపాటు ఉంటే క్షమించండి.
ధన్యవాదాలు సార్. ఇప్పుడు అతిథులకు జ్ఞాపికల బహుకరణ. ముందుగా ముఖ్య అతిథి పుల్లారావు గారికి పాండురంగారావు గారు అన్నగారి ప్రతిమను బహుకరిస్తారు. తదుపరి ఆత్మీయ అతిథి శ్రీ ఆరకట్ల ప్రసాద్ గారికి జ్ఞాపికను అందిస్తారు. ఈ కార్యక్రమంలో పాల్గొన్నటువంటి గౌరవనీయులు ప్రత్తిపాటి పుల్లారావు గారికి, మిత్రులు ఆరకట్ల ప్రసాద్ గారికి, సన్మాన గ్రహీత సాంబశివరావు గారికి ధన్యవాదాలు తెలియజేస్తూ ఈ కార్యక్రమాన్ని ఇంతటితో ముగిస్తున్నాం. వెంటనే రెండు నిమిషాల్లో స్నేహ ఆర్ట్స్ వింజనంపాడు, అనంతారానికి అతి సమీపంలో ఉన్నటువంటి వింజనంపాడు కళాకారులు ప్రదర్శిస్తున్న కొండంత అండ మనందరి రైతుల సమస్యల గురించి వివరించేటువంటి నాటిక.